హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి గత వారం నుంచి ఈ వారం వరకు కాపాడిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా ప్రార్థన చేసుకుందాం, మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృపా కాపుదల భద్రతతో నింపిన దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా తండ్రి, ఎవరైతే నీ యొక్క బిడ్డల యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మ దేవ, నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి, నీ కృపతో నింపండి, నీ నామాన్ని మహిమపరచుకొనండి. ఆశ్చర్యకరుడ, అద్భుతకరుడ, ప్రతి ఒక్కరం నీ సన్నిధిని మేము అనుభవించాలి దేవా. నీ కార్యంతో నింపు దేవా, నీ నామ మహిమార్థము సహాయం దయచేయ. ఏసు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా లూకా సువార్త 12వ అధ్యాయము 2వ వచనం. లూకా సువార్త 12వ అధ్యాయము 2వ వచనం. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా మన ఆశీర్వాదానికి అడ్డు మనమే, మన ఆశీర్వాదానికి అడ్డు మనమే. ఈ మాట వినినప్పుడు ఒక ఆశ్చర్యము, ఒక ప్రశ్న అనేది మన హృదయంలో వస్తుంది కదండి. ఎంతగానో దేవా నువ్వు నన్ను ఆశీర్వదించయ్యా, ప్రభా నువ్వు నన్ను ఆశీర్వదించు ప్రభా అని నేను అడుగుతున్నాను, మరలా నా యొక్క ఆశీర్వాదానికి నేనే అడ్డు ఎలా అవుతాను అన్న ప్రశ్న మనందరిలో కలుగుతుంది. కానీ దేవుడు నీతో నాతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ యొక్క ఆశీర్వాదానికి నువ్వే అడ్డు. ఎందుకో తెలుసా? నీలో ఉన్న ఆ రహస్య పాపమే నీ ఆశీర్వాదానికి ఒక అడ్డుగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఒక క్రైస్తవుడిగా సంఘంలో పరిచర్య చేస్తూ ఒక క్రైస్తవురాలుగా నువ్వు నేను ఉంటా ఉన్నాం. కానీ ఒక సంతృప్తికరమైన దేవుడు ఆశించిన ఆశీర్వాదాన్ని నువ్వు నేను ఎందుకు పొందుకోవట్లేదో తెలుసా? నీ నాలో ఉన్న ఒక రహస్య పాపం వలనే. అది దేవుడికి నీకు తెలుసు. ఆ రహస్య పాపం వలనే నువ్వు ఆశీర్వాదానికి పొందుకోవట్లేదు. అంటే నీ యొక్క ఆశీర్వాదానికి నువ్వు నేనే, మన యొక్క ఆశీర్వాదానికి మనమే అడ్డు అని దేవుడు చెప్తున్నారు. చదివిన వాక్యంలో లూకా సువార్త 12వ అధ్యాయంలో మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమందేదియు తెలియపరచబడకపోదు. ఆ లూకా సువార్త 12వ అధ్యాయము 3వ వచనం, అందుచేత మీరు చీకటిలో మాట్లాడుకొనున్నవి వెలుగులో వినబడును, మీరు గదుల యందు చెవులో చెప్పుకొనున్నది మిద్దల మీద చాటింపబడును. నా స్నేహితులైన మీతో చెప్పినదేమనగా, దేహమును చంపిన తర్వాత మరేమియూ చంపనేను వారికి భయపడకుడి.
ఎవనికి మీరు భయపడవలనో నేను తెలియజేదును. చంపిన తరువాత నరకములో పడద్రోయి శక్తిగల వానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. మీరు ఆ రహస్యంగా ఆ మరుగైనది ప్రతిదీ బయలుపరచబడుతుంది, రహస్యమైన ప్రతిదీ తెలియపరచబడుతుంది. కాబట్టి ఎవరికి భయపడాలంటే నిన్ను చంపిన తర్వాత ఎవరికైతే నిన్ను నరకంలో ఇయ్యగలిగిన అధికారం ఉందో ఆ దేవదేవునికి భయపడి ఆ రహస్య పాపములను నువ్వు దూరపరచుకోవాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఒక్కసారి అర్థమైందా? మన ఆశీర్వాదానికి మనమే అడ్డండి. మన ఆశీర్వదింపబడకపోవడానికి, మనం ఈ లోకంలో నిలబడలేకపోవడానికి, మనం ఈ లోకంలో ఆశీర్వదింపబడలేకపోవడానికి ఒక అడ్డు ఎవరో కాదు, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి రహస్యంగా దేవుడి యొక్క పాపాన్ని చేయొద్దు, వీటి వైపు చూడొద్దు, ఇటు ఆలోచన వద్దు అని చెప్పినా కూడా ఆ రహస్య పాపాలు నీ హృదయంలో ఉంచుకొని వాటితోనే దేవుడి సన్నిధిలో ఉండడం, వాటితోనే దేవుడి సన్నిధిలో పరిచర్య చేయడం, వాటితోనే సేవా పిలుపు కలిగి దేవుని సేవలో ముందుకు వెళ్ళడం ఎవరికి ఆశీర్వాదం అండి? మనమే ఒక అడ్డుగా ఉన్నామని ఈరోజు దేవుడు హెచ్చరిస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా దేవుడు వారిని వద్దని చెప్పినా కూడా ఆ రహస్య పాపాలను వారిలో ఉంచుకొని ఏ విధంగా వారి జీవితాల్లో ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నారో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగాంశం మన ఆశీర్వాదానికి అడ్డు మనమే. మన ఆశీర్వాదానికి అడ్డు మనమే. మొట్టమొదటిగా నీ రహస్య పాపం ఎప్పటికైనా బహిర్గతం అవుతుంది. మనం అనుకుంటా ఉండొచ్చు, నేను ఈ పాపాన్ని చేస్తున్నానని ఎవ్వరికీ తెలియదు. కొంతమంది నువ్వు ఎవరి దగ్గరకన్నా వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్న ఉన్నప్పుడు వారు కొన్ని విషయాలు నీకు తెలియజేస్తూ ఉండి ఉండవచ్చు. నీ భవిష్యత్తు ఇలా ఉంటుంది, నీ జీవితం ఇలా ఉంటుంది అని వారు నీకు ఆ విషయాలు తెలియపరిచేస్తూ ఉండొచ్చు. కానీ ఆ రహస్య పాపం వారు చూపకపోవచ్చు, ఆ పాపం గురించి వారు చెప్పకపోవచ్చు. కానీ దేవుడు చెప్తున్నారు, నీ పాపాలు ఎప్పటికైనా కూడా ఈ లోకానికి తెలియకుండా బహిర్గతం అవుతాయి, ఈ లోకానికి తెలిసేటట్లు అవుతాయి. నువ్వు ఎన్నిసార్లు దేవుడు చెప్పినా అవిధేయత చూపించడం వల్ల, నువ్వెన్నిసార్లు దేవుడు దాన్ని హెచ్చరించినా, దానిని విడిచిపెట్టమని దేవుడు చెప్తున్నా కూడా దాన్ని విడిచిపెట్టాలన్న ఆలోచన కూడా లేకుండా దాని వైపే, దానికోసమే నీ జీవితం, నీ సమయం హెచ్చిస్తున్నప్పుడు, అంతేకాకుండా ఆ యొక్క పాపంలో ఉండి కూడా నువ్వు అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నా కూడా అనేకమైన వారి వల్ల నువ్వు ఆ పాపాన్ని విడిచిపెట్టకుండా రహస్యంగా ఈ లోకానికి చూడడానికి నువ్వు ఎలా ఉన్నావంటే ఒక పరిశుద్ధుల్లాగా, ఒక పరిచర్య చేసే వ్యక్తిగా, ఒక సేవ చేసే వ్యక్తిగా, ఒక నిజమైన క్రైస్తవుడిగా ఈ లోకం నిన్ను చూస్తూ ఉంది. కానీ దేవుడు చూసినప్పుడు నువ్వు అవేమీ కనిపించవు. కానీ దేవుడికి నీ హృదయంలో ఉన్న ఆ యొక్క రహస్యమైన పాపం అది దేవుడికి నీకే తెలుసు. ఆ రహస్య పాపం నీకు కనబడుతుంది. కాబట్టి ఆ రహస్య పాపం ఎన్నో సంవత్సరాల నుంచి దానితోనే నువ్వు జీవిస్తూ నటిస్తూ ఈ లోకంలో ఉన్నావు. కాబట్టి దేవుడు చెప్తున్న మాట, ఆ రహస్య పాపము ఎప్పటికైనా ఈ లోకానికి తెలుస్తుంది. ఆ తెలియక ముందే దేవుని సన్నిధిలో, ప్రభా నన్ను క్షమించయ్యా, నేను ఎంతగానో నువ్వు చెప్తున్నా కూడా నేను ఈ విధంగానే జీవించాను ప్రభా, కొన్ని సంవత్సరాల నుంచి నేను నా యొక్క ఆశీర్వాదాన్ని, సంతృప్తికరమైన సంతోషాన్ని, సమాధానాన్ని నా హృదయంలో అనుభవించలేకపోతున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెడతావో ఆయన యొక్క కృపను, ఆయన యొక్క వాత్సల్యతను నువ్వు నేను పొందుకుంటాం. ఆయన చూడలేని పాపము మన జీవితంలో లేదు అని గ్రహించాలి. లోకంలో ఎవ్వరు చూడకపోవచ్చు నువ్వు చేసే పాపం, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు చేస్తున్న పాపం దేవుడికి స్పష్టంగా కనిపిస్తుందని నువ్వు మర్చిపోకూడదు. ఫస్ట్ పాయింట్లో ABCD చేస్తే దేవుడి హెచ్చరికను ఎంత కష్టమైనా పాటించాలి. ఇది మనకి చాలా ముఖ్యమైనదండి ఆ యొక్క క్రైస్తవ జీవితంలో. దేవుడు నిన్ను ఎప్పుడన్నా హెచ్చరిస్తున్నారా పాపాన్ని బట్టి? ఆ హెచ్చరికను నువ్వు ఎంత కష్టమైనా, ఎంత కోల్పోయినా నువ్వు దాన్ని పాటిస్తే దేవుణ్ణి వదిలిపెట్టడు. కానీ పాటించకపోతే నువ్వే నాశనాన్ని కొని తెచ్చుకుంటావు. దేవుడు యెహోషువకు చెప్పారు, యెహోషువ నేను యెరికోను నాశనం చేస్తాను, మీరు ఆ యొక్క మొదటి 6 రోజులు ఒకసారి యెరికో గోడల చుట్టూ తిరగాలి, 7వ రోజు 7 సార్లు తిరిగిన తర్వాత ఆ యెరికోను మీకు అప్పగిస్తాను, మీకు స్వాస్థ్యంగా ఇస్తాను. కానీ ఆ యెరికోలో సమస్తము యావత్తు శపితమైనది. కాబట్టి మనం ఒకసారి చూద్దామండి. యెహోషువ 6వ అధ్యాయము 17, 18 వచనాలు. ఈ పట్టణమును దీనిలో ఉన్న యావత్తు యెహోవా వలన శపింపబడెను. 18 వచనం, శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొని ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీల పాలెమునకు శాపము తెప్పించి దానిని బాధ కలగజేయుదురు గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. దేవుడు ఏమంటున్నారు? ఆ శపింపబడిన దాన్ని తీసుకోకూడదు, ముట్టకూడదు అని దేవుడు ఆ ఇశ్రాయేల్ ప్రజలకు యెహోషువ ద్వారా, అన్ని గోత్రాల వారికి యెహోషువ ద్వారా దేవుడు చెప్పారు, ముట్టకూడదు, చేయకూడదు. కానీ ఏం జరిగిందో తెలుసా? యెరికోలోకి ఇశ్రాయేల్ ప్రజలు ప్రవేశించిన తర్వాత, దేవుడు యెరికోని ఇచ్చిన తరువాత ఏం జరిగిందంటే, కొంత శపితమైన వాటిని, ఆ ఇశ్రాయేలీలో శపితమైన వాటిని ఆకాను తీసుకున్నారు. ఎందుకంటే తనకి అవి చాలా ఆకర్షణీయంగా కనిపించే, అవసరంగా కనిపించే. దేవుడు వద్దని చెప్పాడు కదా, నేను వదిలేయాలి అనుకోలేదు, కానీ వాటిని తీసుకొని తన దగ్గర దాచిపెట్టుకున్నాడు. మనము కూడా చాలామంది దేవుడు ఇది వద్దు అని చెప్తున్నా కూడా మన దేవుడు ఎప్పుడు మన కోసం తన రక్తాన్ని చిందించిన దేవుడు. మనము చనిపోక ముందే, మనము ఈ లోకంలో పుట్టక ముందే, మనం చనిపోయిన తర్వాత నరకంలోనికి వెళ్ళకూడదని తన చివరి రక్తపు బొట్టు వరకు మన పాపాల కోసం కార్చిన దేవుడు మన కోసం చెడు ఆలోచిస్తారా అండి? మన గురించి చెడుగా ఆలోచిస్తారా? ఈ యొక్క విషయంలో నువ్వు వద్దు, ఈ విషయంలో నువ్వు వెనుక తిరగాలి, ఈ విషయం నాకు ఇష్టం లేదు, నీ జీవితాన్ని నాశనం చేస్తుంది అన్నప్పుడు అని చెప్పినా కూడా అటువైపే తిరుగుతున్నారు. శపితమైనది దేనిని నువ్వు ముట్టకూడదు, ఎవరైతే ముడతారో వారు శపించబడతారు, వారు మరణిస్తారని చెప్పినా కూడా ఆకాను మరలా తీసుకున్నాడు. అక్కడ ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే పాపంలో ఉండి సాధించగలను అనుకుంటాం కానీ సాధించలేకపోతాం. మనము ఆ యొక్క రహస్య పాపంలో ఉండి అయ్యో నేను ఇది చేయాలి దేవుడి కోసం, అది చేయాలి, నేను ఇట్లా చేయాలి, ఈ లోకానుసారంగా ఈ ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, నాకు ఎంత ఈ ఆశీర్వాదం దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు అన్న ఆలోచన, అన్న తలంపులతో నువ్వు ఉంటావు. కానీ ఏం జరుగుతుందంటే చాలా చిన్న విషయమే, నాకు నేను సాధించగలని, నా యొక్క కెపాసిటీని బట్టి నేను సాధించగలను, నాకున్న జ్ఞానము, నాకున్న పలుకుబడిని బట్టి నేను చేయగలను అనుకుంటావు. నువ్వు పాపంలో, రహస్య పాపంలో ఉన్నావు కాబట్టి సాధించలేవు. వారు యెరికోను సంపాదించుకున్న తర్వాత, దేవుడి సహాయంతో ఆ యెరికోలో ప్రవేశించిన తర్వాత ఆ యెరికో నుంచి యెహోషువ కొంతమంది వేగులు వారిని హాయి పట్టణం ఎలా ఉందో చూడమని చెప్పినప్పుడు వారందరూ తిరిగి వచ్చి ఒక మాట అంటారు, ఆ హాయి పట్టణం చాలా చిన్నది, మనం 3000 మంది ఎందుకు, 2000 మంది సరిపోతారు ఆ హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళడానికి అని చెప్పినప్పుడు యెహోషువ వారందరినీ పంపిస్తే వారిలో ఇశ్రాయేల్ ప్రజలు హతమైపోతారు. ఇశ్రాయేల్ ప్రజల్ని ఆ హాయి పట్టణస్తులు చంపేస్తారు. ఆ విషయం తెలుసుకున్న యెహోషువ ఆ యొక్క బట్టలను చింపుకొని, ప్రభా నువ్వే కదయ్యా యెరికోను మాకు స్వాస్థ్యంగా ఇచ్చావు, నువ్వు ఎందుకు హాయి పట్టణం, చిన్న పట్టణమైనా ఈ హాయి పట్టణం చేతిలో ఇశ్రాయేల్ ప్రజల్ని ఓడించావు ప్రభా ఏం అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్తారు, ఆ శపితమైనది ఇశ్రాయేల్ ప్రజల్లో ఉంది కాబట్టి నేను ఆ విధంగా చేశాను. మనము పాపంలో ఉన్నప్పుడు నేను ఏదో సాధించగలను అనుకుంటావు, కానీ వాళ్ళు సాధించలేకపోయారు. ఎందుకంటే ఆ యొక్క యెరికోలో ఉన్న శపితమైన వాటిని కొంతమంది యూదా గోత్రంలో ఉన్న ఆకాను దగ్గర ఉంది కాబట్టి వారు ఆ చిన్న పట్టణమైన హాయి పట్టణాన్ని వాళ్ళు సాధించుకోలేకపోయారు, వారు స్వాస్థ్యంగా పొందలేకపోయారు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూస్తే దేవుడు నీ పాపాన్ని చెప్పినప్పుడు వెంటనే ఒప్పుకోవాలి. ఆ యొక్క హాయి పట్టణానికి యెహోషువతో కలిసి అందరూ ఇశ్రాయేల్ వాళ్ళందరూ హాయి పట్టణానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు వారు అక్కడ యుద్ధంలో ఇశ్రాయేల్ ప్రజలందరూ చనిపోతారు. వారు హాయి పట్టణస్తులు ఇశ్రాయేల్ ప్రజలు చంపేసినప్పుడు యెహోషువ ప్రార్థన చేస్తాడు, ప్రభా నువ్వే కదయ్యా మాకు ఎరుకోనిచ్చావు, ఈ చిన్న పట్టణమైన హాయి పట్టణంలో నీ ప్రజలు చనిపోతున్నారని అని చెప్పినప్పుడు దేవుడు చెప్తారు, ఇశ్రాయేలీలు శపితమైన దానిని ఉంచుకున్నారు, యెరికోలో శపితమైన ఆ వాటిని ఇశ్రాయేల్ ప్రజల్లో ఉంచుకున్నారని చెప్పినప్పుడు ఆ యొక్క వెంటనే యెహోషువ ఆ ప్రార్థన చేసిన తరువాత ఇశ్రాయేలులో వాళ్ళందరినీ పిలిచి యూదా గోత్రంలో ఉన్న ఆకానును గుర్తించి నువ్వు ఏం చేసావు, ఎందుకు ఈ విధంగా చేసావు అని చెప్పినప్పుడు నేను కొంత తీసుకున్నాను, ఆ ఇశ్రాయేల్లో వస్త్రాలను కొన్నిటిని సామాగ్రిని నేను తీసుకొని ఇక్కడ నేను దాచిపెట్టాను అని ఆకాను చెప్తాడు. మనం దేవుడు ఏదైనా ఆ పాపాన్ని మనకి ఎత్తి చూపించినప్పుడు, ఆ పాపాన్ని చెప్పినప్పుడు, అవును ప్రభా, ఆ ఎదురుగా ఉన్న దైవజనుడు కాదయ్యా మాట్లాడుతుంది, ఆ దైవజనుల్లో ఉండి నువ్వు నాతో మాట్లాడుతున్నావు ప్రభా అని ఆ పాపాన్ని చెప్పినప్పుడు నువ్వు ఒప్పుకున్నట్లయితే ఆ పశ్చాత్తాపాన్ని దేవుడు ఏదో ఒప్పుకుంటుందిలే ఇంకా అనుకోడు. ఆ పశ్చాత్తాపాన్ని దేవుడు ఎలా తీసుకుంటాడంటే, నా బిడ్డ నాకు విలువిస్తుంది, నా బిడ్డకు నేను విలువివ్వాలి అని దేవుడు ఆలోచిస్తాడు నీ గురించి. దేవుడు నీ పాపాన్ని చెప్పినప్పుడు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఫస్ట్ పాయింట్లో డి చూస్తే, మనలో ఉన్న పాపాన్ని తీసివేస్తేనే దేవుడు మనకు తోడై ఉంటారు. యెరికో పట్టణంలో శపితమైన దానిని తీసుకున్నప్పుడు యూదా గోత్రంలోని ఆకాను వీళ్ళందరూ హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ ఓడిపోతారు. ఎందుకు ప్రభా ఓడిపోయారు అని యెహోషువ దేవుని సన్నిధిలో తన యొక్క వస్త్రాలు చింపుకొని దేవుని సన్నిధిలో ఎంతగానో దుఃఖపడుతూ అడిగినప్పుడు, మీరు ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజల్లో శపితమైన దానిని ఎవరైతే తీసుకున్నారో దానిని తీసివేసే కానీ నేను మీకు తోడై ఉండను, దానిని మీరు తీసివేస్తే కానీ నేను మీకు తోడై ఉండనని యెహోషువకి దేవుడు చెప్తారు. యెహోషువ 7వ అధ్యాయము 11, 12 వచనాలు. ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దానిని కొంత తీసుకొని దొంగిలి బొంకి తన సామానులో దాచుకొని ఉన్నారు. 12వ వచనం. కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులైన తమ శత్రువుల ఎదుట నిలవలేక శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలం చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను. మీరు వారిని, ఆ శాపగ్రస్తమైన వారిని తీసివేస్తేనే తప్ప, నిర్మూలం చేస్తేనే తప్ప నేను మరలా నీకు తోడై ఉండి నీకు సహాయం చేయనని చెప్పారు. దేవుడి సన్నిధి మనతో ఎప్పుడు ఉంటుందండి. కానీ ఆ సన్నిధిని, ఆ యొక్క శక్తిని, ఆ సన్నిధిని మనం అనుభవించాలి అంటే మనము మనలో ఉన్న దేవుడికి ఇష్టం లేని ప్రతి ఒక్క పాపాన్ని, తలంపులను, చూపులను, ఆలోచనలను తీసివేయాలి. అప్పుడే దేవుడి సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ఈ యొక్క వాక్య ప్రసంగాంశంలో రెండో పాయింట్, నీ పాపం వల్ల నీ కుటుంబం వారు శాపాన్ని అనుభవిస్తారు. నీ పాపం వలన నీ కుటుంబంలోని వారు శాపాన్ని అనుభవించాలి. అది నువ్వు మర్చిపోకూడదు. ఆ దావీదు పాపం చేశాడు. ఆ పాపము తనతోనే పశ్చాత్తాపడ్డాడు, తనతోనే పోలా, తన యొక్క నలుగురి కుమారుల్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. మనము కూడా మనం అనుకుంటాం, అయ్యో నేను పాపం చేస్తున్నాను, ఈ లోకానుసారంగా జీవిస్తున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, ఈ లోకానుసారంగా చనిపోయిన తర్వాత చూసుకోవచ్చులే అని అనుకుంటావు. కానీ నువ్వు విడిచిపెట్టి వెళ్ళిన ఆ పాపము నీ పిల్లల మీద పడుతుందని నువ్వు మర్చిపోకూడదు. నీ కుటుంబం ఆ పాపాన్ని అనుభవించాలి. కాబట్టి నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి. నీ రహస్య పాపాలు ఏమైతే ఉన్నాయో, దేవుడు తెలియచేస్తున్నా కూడా నువ్వు విడిచిపెట్టని పాపాలు ఏదైతే ఉన్నాయో ఆ పాపాన్ని పట్టుకొని నువ్వు జీవిస్తూ ఉంటే అది నీ కుటుంబం మీద, నీ యొక్క పిల్లల మీద, నీ కుటుంబస్తులందరి మీద ఆ శాపం అనేది ఉంటుంది. కాబట్టి దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నారు, నువ్వు ఆ రహస్య పాపంలో నుండి ఈ లోకంలో చలామణి అవ్వచ్చు, కానీ దేవుని దృష్టిలో అది పాపం కిందే వస్తుంది. కాబట్టి దేవుడు నిన్ను ఆ పాపాన్ని చూస్తున్నాడు కాబట్టి ఆ పాప యొక్క ఫలితాన్ని వారు కూడా అనుభవించాలి. త్వరగా పశ్చాత్తాప పడమని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూస్తే, మన పాపములు ఎవ్వరికీ తెలియదు అనుకుంటాం, కానీ దేవుడికి సమస్తం తెలుసు. యోహాను సువార్తలో ఒక వాక్యం ఉంటుంది, సమస్తము ఆయన వలన కలిగెను కదా. ఆయన లేకుండా ఏది కలగలేదు, సమస్తము దేవుడి వలనే కలిగెను. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు జీవిస్తూ ఉన్నావు ఆ రహస్య పాపంతో. దేవుడు ఏమంటారులే, దేవుడికి తెలుసులే, నేను చాలా మంచిగానే ఉన్నాను, ఈ లోకానుసారంగా విలువ కలిగి ఉన్నాను అనుకుంటావు. కానీ దేవుడుకి సమస్తము తెలుసు కాబట్టి నువ్వు ఆ పాపములను తీసివేసుకోవాలని దేవుడు చూస్తున్నాడు. ఈ లోకానుసారంగా నిన్ను వ్యక్తులు చూసినప్పుడు నీ యొక్క పర్సనాలిటీ, నీ యొక్క కలరు, నీ యొక్క డ్రెస్ అదంతా కనిపిస్తుందేమో, కానీ దేవుడు నిన్ను దృష్టించినప్పుడు నీ హృదయంలో ఉన్న రహస్య పాపం ఆయనకే కనిపిస్తుంది. కాబట్టి ఆయనకు కన్నులకు కనుమరుగైనది, ఆయన కన్నులు చూడలేనిది ఏది లోకంలో లేదు. కాబట్టి ఆ రహస్య పాపములు నువ్వు లోకం నుంచి, ఆ యొక్క హృదయంలో నుంచి, నీ జీవితంలో నుంచి దూరపరచుకోవాలని గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. సెకండ్ పాయింట్లో బి చూస్తే, నీ పాపములు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నువ్వు అయ్యో నేను తప్పు చేశాను, నేను తప్పు చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను, తప్పు చేశాను అనుకుంటావు. కానీ ఆ పాపం అనేది నీ పిల్లల పిల్లల్ని వెంటాడుతూనే ఉంటుంది. దావీదు తప్పు చేశాడు బత్షెబాతో. ఆ పాపం ఎలాగా తను కలిగిన కుమారుని చనిపోయాడు. అబ్షాలోము తన మీద, తండ్రి మీదే విరోధంగా తిరిగాడు. అబ్షాలోము తన తండ్రి మీద విరోధంగా ఉన్నప్పుడు భయక్రాంతుడైన దావీదు చెప్పులు లేకుండా అరణ్యంలోకి పరిగెత్తాడు. ఆ పాపం వెంటాడుతూనే ఉంది. అమ్నోను చెయ్యరాని తప్పు చెల్లి విషయంలో చేశాడు. ఈ విధంగా తన కుటుంబంలో గలిబిలికి, తన కుటుంబంలో ఆ విరోధమైన శక్తికి, సాతానికి అధికారం ఇచ్చింది ఏంటో తెలుసా? ఎవరికి తెలియదులే అనుకున్నాడు, కానీ ఆ రహస్య పాపమే, దావీదు చేసిన ఆ యొక్క పాపం వల్లే ఆ పాపము తన జీవితాంతం వెంటాడుతూనే ఉంది. ఎప్పుడైతే పూర్ణ హృదయంతో ప్రభా నన్ను క్షమించు ప్రభా అని నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. ఆ సెకండ్ పాయింట్లో సి చూస్తే, నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను విడిచిపెట్టరు.
ఇది గుర్తుపెట్టుకోండి. నువ్వు రహస్య పాపం చేస్తున్నావు, ఆ పాపం నీకు తెలిసింది. ప్రభా, ఈ రహస్య పాపం నా జీవితంలో నా మీద అధికారం లేకుండా చేయి ప్రభా అని నువ్వు ప్రార్థన చేసుకున్నావు. ఎప్పుడైతే ఆ రహస్య పాపాన్ని నువ్వు విడిచిపెడతావో, ఎప్పుడైతే దూరపరుచుకుంటావో, దేవుడి సహాయంతో దేవుడు నీకు నిత్యమైన కృపను చూపిస్తారు. నీ నిమిత్తము నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. నీ నిమిత్తము నీ యొక్క బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉంటారు. కాబట్టి నీ రహస్య పాపాలను నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తారు. అదే జరిగింది. సొలొమోను ఆ వృద్ధాప్యంలో పాపము చేశాడు. కానీ నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నా వైపు తిరగలేదు. నీ యొక్క గోత్రాలు తీసి నీ యొక్క సేవకుడికి ఇస్తాను. కానీ దావీదు నిమిత్తం 1వ రాజులో 11వ అధ్యాయము 13వ వచనం, దావీదు నిమిత్తం నీ యొక్క కుమారుడికి ఒక్క గోత్రాన్ని ఇస్తాను అని దేవాది దేవుడు సొలొమోనుతో చెప్పారు కదా. నీ రహస్య పాపం నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను విడిచిపెట్టరు. సెకండ్లో డి చూస్తే విస్తారమైన పాపములు క్షమించబడతాయి. అయ్యో, నా పాపములు ఎంతో ఘోరంగా విస్తారంగా ఉన్నాయే అని అనుకుంటున్నామేమో, నా రహస్య పాపములు ఎంతో విస్తారంగా ఉన్నాయి. కానీ ఆ విస్తారమైన పాపములు దేవుడు క్షమిస్తాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు విస్తారంగా దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆ విస్తారమైన పాపములు నీ నుంచి నా నుంచి తొలగిపోతాయి. ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి తను తీసుకొచ్చిన అత్తర బుట్టిని పగలకొట్టి యేసుక్రీస్తు ప్రభువారి కాళ్ళ మీద పోసి తన తల వెంట్రుకలతో కాళ్ళని తుడిచింది. అప్పుడు అక్కడున్న వారందరూ, ఈమె పాపాత్మురాలైన స్త్రీ అని తెలీదా, ఈమె ఎవరో ఈయనకి తెలీదా అని అడుగుతున్నప్పుడు అక్కడున్న వారితో యేసుక్రీస్తు వారు ఏ విధంగా చెప్తున్నారు? లూకా సువార్త 8వ అధ్యాయంలో, ఆమె విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. లూకా 8:47లో ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది కనుక విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. మనము ఒక లైట్కి దగ్గరగా వెళ్తుంటే ఏం జరుగుతుందండి? మన నీడ అనేది చాలా వెనకకి వెళ్ళిపోతుంది కదా. సూర్యుడి దగ్గరకు మనం వెళ్తూ ఉన్నప్పుడు మన నీడ దూరంగా వెళ్ళిపోతుంది. మధ్యాహ్న కాలంలో మన నీడ ఇంకా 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 మనం దగ్గరగా వెళ్తూ ఉన్నప్పుడు ఆ లైట్కి దూరంగా వెళ్ళిపోతుంది. అలాగే నువ్వు కూడా దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తున్నప్పుడు ఆయన ఏం చెప్తారో ఆ విధంగా ఉండడానికి, ఆ విధంగా బ్రతకడానికి, ఆ విధంగా నీ హృదయాన్ని మార్చుకోవడానికి, ఆ విధంగా మారు మనసు పొందడానికి నువ్వు ఎప్పుడైతే ఆయనకి నీ జీవితంలో విలువిస్తూ ఉంటావో నీ విస్తారమైన పాపములన్నీ దేవుడు దూరపరుస్తాడు. నీ విస్తారమైన పాపములన్నీ సాతానికి నీ మీద అధికారం లేకుండా చేస్తాడు కదా. కాబట్టి నీ విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. ఎలా అయితే ఆ పాపాత్ములైన స్త్రీని ఆ లోకం ఆమె ఎవరో తెలీదా అని చెప్తుంటే దేవుడు మాత్రం ఆవిడ గురించి, ఆవిడ విస్తారంగా ప్రేమించింది కనుక విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి అని దేవుడు చెప్తా ఉన్నారు. మూడవదిగా చివరిగా చూస్తే దేవుడు నిన్ను కోరుకుంటున్నారు, రహస్య పాపములు విడిచిపెట్టు కదా.
దేవుడు నిన్ను కోరుకుంటున్నారు. ఆయనకి నీతో చాలా పనుంది. నీ ద్వారా ఆయన శక్తి లోకానికి చూపించాలని ఆశిస్తున్నారు. నీ ద్వారా అనేక మందికి ఆయన యొక్క గొప్పతనం నీ ద్వారా ఈ లోకానికి చూడాలని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. నీ ద్వారా అనేక మంది కుటుంబాలు ఆశీర్వదింపబడాలని, నీ ద్వారా అనేక మంది దేవుడిలో అంటగట్టబడాలని, నీ ద్వారా అనేక మంది దేవుడిలో నిలబడాలని, నీ ద్వారా అనేక కుటుంబాలు ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకుంటే నువ్వు ఇంకా రహస్య పాపంలోనే ఉంటూ ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు దేవుని చిత్తాన్ని దూరపరుచుకుంటావు? ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు దేవుడిని దూరం అయిపోతావు? ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఆయన చిత్తం చేయకుండా దాగి ఉంటావు? ఒక్కసారి దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన నీకోసం సమస్తాన్ని సిద్ధపరిచారు. ఏ ప్రశ్న లేకుండా ఆ పాపాన్ని విడిచిపెట్టగలిగి వచ్చినట్లయితే నిన్ను శోభాతిశయంగా, నిన్ను తరతరములకు ఒక కారణంగా దేవుడు చేస్తారు. కానీ ఆ శక్తి కన్నా, ఆ దేవుడి యొక్క గొప్ప కృప వాత్సల్యత కన్నా నువ్వు పాపానికే విలువిచ్చినట్లయితే నువ్వు దేవుడి యొక్క చిత్తాన్ని చేయలేవు. అదే దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఒక్కసారి దేవుడు చెప్పినట్లుగా దేవుడు నన్ను కోరుకుంటున్నారు, నే రహస్య పాపాలను నేను విడిచిపెట్టాలి, నా మీద అధికారం లేకుండా చేసుకోవాలని నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు తప్పకుండా నిన్ను లేవనెత్తి ఆయన చిత్తంలో నిన్ను దేవుడు వాడుకుంటారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృప కాపుదల భద్రత దయచేసి తండ్రి, నీ కృపలో నిలబెట్టి తండ్రి నీ కార్యాన్ని జరిగిస్తున్న దేవాది దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్య, ఎంతమంది అయితే మేము రహస్య పాపంలో ఉండి ఎవరికి తెలియదులే అని ఈ లోకానుసారంగా చలామణి అయిపోతూ ప్రభా మేము పాపంలోనే ఈ లోకానుసారంగా చూస్తే నీ బిడ్డలుగా ఉన్నాం, కానీ మాలో నీకు ఇష్టం లేని ఆ రహస్య పాపం ఉందని మాకు తెలియచేసావయ్యా. ఆశ్చర్యకరుడు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. నీ గొప్ప కృపను అనుగ్రహించి ఎవరైతే మాలో తండ్రి ఆ రహస్య పాపాలు మోస్తూ ఆ రహస్య పాపంతోనే లోకంలో నీ బిడ్డలుగా చలామణి అవుతా ఉన్నారు, ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి సహాయం దయచేయండి. నీ కృపతో నింపండి. నీ నామాన్ని ఘనపరచుకోదేవా. నీ కృప రెక్కల క్రింద భద్రపరిచి బలపరచయ్యా. యేసయ్యా, యేసు నామములో సర్వశక్తిమంతున విడిచిపెట్టినట్లయితే నేను వదిలిపెట్టను నిన్ను. నీతో నాకు చాలా పనుంది, నీకోసం నేను సమస్తాన్ని సిద్ధపరిచాను, శోపాతిశయంగా నిన్ను చేస్తాను, తరతరములకు ఒక ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తానని సెలవిచ్చిన దేవా, ఒక్కసారి వారిని ప్రభా మరి యొక్క అవకాశాన్ని వారికి అనుగ్రహించు దేవా, మరి యొక్క అవకాశాన్ని వారికి అనుగ్రహించి నీ కృపతో నింపు దేవా. నీకు కోట్లాది వందనాలు. నీ నామ మహిమార్థము కాచి కాపాడయ్యా తండ్రి. ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకొని నీ కార్యాన్ని జరిగించండి, నీ నామాన్ని మహిమపరుచుకోనండి, తోడేండి నడిపించండి. ఎవరైతే ఈ కార్యక్రమం చూసి కన్నీరు కారుస్తున్నారో సర్వశక్తి మంత్ర నిలబెట్టి బలపరచయ్యా. నీ కృప కాపుదల దయచేయ, నీ గొప్ప కార్యం జరిగించుకోదేవా.
యేసయ్య నాతో మాతో మాట్లాడిన దేవా, వాక్యాన్ని విని వదిలేయడం కాదు కానీ తండ్రి, రహస్య పాపము మా మీద అధికారం లేకుండా జీవించే జీవితాలు ఉన్నటువంటి ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహించండి, తోడేయండి, నడిపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదా అండి, దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. మన యొక్క రహస్య పాపములు మనం దూరపరుచుకున్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని విడిచిపెట్టకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. మన ఆశీర్వాదానికి మనం అడ్డుగా ఉండకూడదు. దేవుడు మనల్ని ఆశీర్వదించాలనుకుంటున్నారు కాబట్టి ఆ రహస్య పాపాల్ని మనం దూరపరుచుకొని దేవుడి ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థించండి. మన ఆశీర్వాదానికి మనం అడ్డుగా ఉండకూడదు. దేవుడు మనల్ని కోరుకుంటున్నారు. తీసివేయి, సోపాతిశయంగా నిన్ను చేస్తాను, తరతరములకు ఒక ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తాను. దేవుడు నిన్ను దీవించును గాక. Amen, amen, amen.